ఉచిత లోకేష్ గారు వినాయక చవిధి గారిటీ కూడా రిప్రజెంట్ చేశారు లోకేష్ గారి దృష్టి తీసుకొచ్చారు వినాయక చవితిని సమితి ప్రెసిడెంట్ అందరూ గారు లోకేష్ గారు ఫోన్ చేశారు ఇక్కడ అడిగారు ఏం చేద్దామని అడిగారు ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకున్నాం ముఖ్యమంత్రిగా చెప్తామని చెప్పారు దాని ప్రకారంగా ఇవాళ లోకేష్ గారు నాయకత్వం ఇవాళ అన్ని వినాయక చవితికి కానీ ఉచితంగా కరెంట్ ఇవ్వాలనుకున్నాం దాని భారం కూడా సార్ జగన్ గారు ఇలాగా రాష్ట్రాన్ని అప్రూపాలు చేస్తున్నారు అప్రూపాలు చేస్తారని చెప్పి కొన్ని మధ్య ట్విట్టర్లో కానీ బాగా తెలుగుదేశం ప్రభుత్వం అప్రూపాలు చేసి జనానికి సంక్షేమం ఇచ్చే కార్యక్రమం ఎక్కువ సంపద సృష్టించి ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలి దాని ద్వారా మళ్ళీ అభివృద్ధి చేయాలనే కార్యక్రమం ఈ ప్రభుత్వం ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి గవర్నమెంటే పోయిన ఐదు సంవత్సరాలు డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టకుండా కేవలం అప్పులు చేసి సంక్షేమానికి ఇచ్చింది అది కూడా అరకొర సంక్షేమం ఇచ్చి నేను చాలా పెద్దగా ఒప్పగా చేశానని చెప్పి ప్రజలను మబ్బు పెట్టాడు మనమైతే ఇవాళ ఇచ్చిన సంవత్సరంలో వచ్చిన సంవత్సరంలోనే ఇచ్చిన మాట ప్రకారం అన్ని కూడా చూసేట ఒప్పుకొని ఇచ్చాం జగన్మోహన్ రెడ్డి లాగా ఒకరికి చదువుకోవడానికి ఇద్దరు ఉంటే ఇద్దరు పిల్లలకు ఇస్తానని అబద్ధం చెప్పి ఒకరికి ఇవ్వడం కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి చేసినాం మన ప్రభుత్వం ఆ కార్యక్రమం చేయలేదు ఈ కూటం ప్రభుత్వం ఈ కూటం ప్రభుత్వం ఇద్దరు ఉన్నాం ముగ్గురు నేస్తా ఉన్నాం ఇచ్చాము రైతులకు ఇచ్చాము ఆర్టీసీ చెప్పాము దానిలాగా ఆర్టీసీలో మహిళలకు గుర్త ప్రయాణం అన్నా క్యాంటీన్లు మూసేసిన అన్నా క్యాంటీన్లు చేయడం కానీ రైతులకు ఇవ్వటం కానీ పెన్షన్లు దేశంలో ఎక్కడ లేనంత డబ్బుని పెన్షన్ల నేను ఖర్చు పెడతా ఉన్నాం ముప్పై మూడు వేల కోట్ల రూపాయల పెన్షన్ మేము కొద్ది పెడతాం అరవై నాలుగు లక్షల పెన్షన్లు ఇస్తున్నాం మొన్న ఈ మధ్య లక్ష పదివేల వేల పెన్షన్లు ఇచ్చాయి ఇట్లా అన్నీ కూడా చేస్తున్నాం ఈ మధ్య అర్హత లేని వాళ్ళకి పెన్షన్లు వస్తున్నాయని కంప్లైంట్లు వస్తే దాని మీద సర్వే చేయమన్నాం దాన్ని కూడా చెడు ప్రచారం చేసే కార్యక్రమం వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీ చేస్తున్నాం మేము అర్హులైన వాళ్ళకి పెన్షన్లు ఇవ్వాలి అనేది ఈ ప్రభుత్వ లక్ష్యం